ఏసయ్యా నీకు స్తోత్రం ఏసయ్యా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు, కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం ఏసయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధానానికి వచ్చే కృపను మాకు ఇచ్చినందుకే వందనాలు, కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి అంతయు ప్రభు మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. తిరిగి ఉదయకాల సమయంలో ప్రభు ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చినావు, అందును బట్టి నీకు వెళ్ళవెళ్ళ కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు చూడలేక, నిమిషాన్ని చూడలేక ఎంతోమంది మరణించారయ్యా. మమ్మల్ని అయితే సజీవుల కలుగ పెట్టినందుకే కృతజ్ఞాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ పగులంతట్లో కూడా మాకందరికీ క్షేమము, కాపుదల, భద్రతను దయచేయండి నాయన. నీ యందు మేము భయభక్తులు కలిగి పగులంతట్లో కాపాడుకుంటకు సహాయం చేయమని ఏసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.